జై జనసేన. మీ sv babu. మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీ బాలశౌరి గారు జనసేన పార్టీలో చేరినప్పటి నుండి వైసీపీ నాయకులకు కంట మీద కునుకు లేకుండా పోయింది. సహజంగా ఓ ఎంపీఓ ఎమ్మెల్యే వేరే పార్టీలో జాయిన్ అయితే వంద రెండు వందల మంది ఆయన అనుచరులు, ఆయనకు తెలిసిన వ్యక్తులు వచ్చి జాయిన్ అవడం పరిపాటి. కానీ mp balasouri గారు అలా కాదు. మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల నుంచి ఇటు జన సైనికులు, ఆయన యొక్క అభిమానులు, ఇట్లాగే గుంటూరు జిల్లాలోని జన సైనికులు, ఆయన అభిమానులు తండోపతండాలుగా కదిలి రావడాన్ని చూసి వైసీపీ నాయకులు భయపడిపోతూ ఉన్నారు. అది ఒక జాయినింగ్ ప్రోగ్రాంలా లేదు, ఒక మినీ మహాసభలాగా జరిగింది mp balasouri గారి పార్టీలో జాయిన్ అవడం అనే కార్యక్రమం. ఇక మచిలీపట్నం ఎమ్మెల్యే రాజకీయ సన్యాసి తీసుకున్న పేర్ని నాని గారు ఇవాళ అవాకులు చవాకులు పేలుతా ఉన్నాడు. ఎంపీ గారిని కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన ఒక పెద్ద ముత్తైదులాగా, పెద్ద ఆరిందాలాగా పత్తెత్తు కబుర్లు చెబుతా ఉన్నాడు. ఇదే mp balasouri గారు ఇచ్చిన డబ్బులతో నువ్వు ఎమ్మెల్యే కాలేదా? ఆ రోజు ఎమ్మెల్యే గారి డబ్బులు, ఎంపీ గారి డబ్బులు పంచి నాకో ఓటు బాబాయ్ కోటు అని అడగడాన్ని దిగజారిపోయిన రాజకీయం అంటారు. కానీ సిద్ధాంతాలు.